శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత విభూతి యోగంలో ఈరోజు మనం ఆరు ఏడు శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ విభూతులను చెబుతూ ప్రాణులకు భావాలు ఆయన వల్లే ఆయన వల్లనే కలుగుతున్నాయి అని బోధించారు. మరికొన్ని విభూతులను చెప్పటం కొనసాగిస్తున్నారు. ఆరవ శ్లోకం. మహర్షయ సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతాః येషాం లోక ఇమాః ప్రజాః. ప్రాచీనులైన సప్త మహర్షులను, అలాగే సనకాది మహామునులు నలుగురను, మనవః చతుర్దశ మనువులను, మద్భావ మానసాజాత నాయందు భక్తిభావములు కలవారై నా సంకల్పం వల్లనే జన్మించారు. పరమాత్మ ఉత్కృష్టం నుంచి మొదలుపెట్టారు విభూతులను చెప్పటం. మహర్షయ దేవతల కంటే ఋషులు ఎంత గొప్ప స్థానం ఇచ్చారో చూడండి. ఋషులు ఉత్కృష్టులు, వారి దర్శన శక్తి చాలా గొప్పది. అందుకే దేవతలు ఋషులను చూస్తే గడగడలాడతారు. ఋషులు చాలా గొప్పవారు. సప్తర్షులు ఎవరు? వశిష్ఠ, విశ్వామిత్ర, భరద్వాజ, జమదగ్ని, కశ్యప, అత్రి, గౌతమ. వీరు ఏడుగురు మహర్షులు. వారికంటే ముందు నలుగురు సనక, సనందన, సనత్కుమార, సనత్సనాదులు మరియు పద్నాలుగు మంది మనువులు. వీరందరూ పరమాత్మ సంకల్పం వల్ల వల్ల కలిగారు. అందుకే మహర్షులను తలుచుకోగానే వాళ్ళలోంచి పరమాత్మ విభూతులు కనపడాలి. మహర్షులలో ఆ గొప్పతనము భగవంతుడిది. విభూతి అంటే ఐశ్వర్యము. విభూతి అంటే బూడిద అని మాత్రమే కాదు. శివుడు పూసుకునేది ఐశ్వర్యమే, బూడిదలా కనబడుతుంది. అది మనలను మాయ చేయటానికి.
అందుకే ఐశ్వర్యమునకు ఈశ్వరుడు అంటాము, విభూతికి విభుడు అంటాము. ఎక్కడ ఈశ్వరుడి శక్తి కనబడుతుందో అది ఐశ్వర్యం, ఈశ్వర స్వభావం. మహర్షులలో ఉన్న శక్తి పరమాత్మది. మొదటి సప్తర్షులు ప్రవృత్తి మార్గ ప్రవర్తకులు. ఈ నలుగురు సనక సనందాదులు నివృత్తి మార్గ ప్రవర్తకులు. సృష్టిని విస్తరింపచేసే పద్నాలుగు మంది మనువులు. ఆ మనుత్వం పొందడానికి వారు తపస్సులు చేశారు. ఆ తపస్సులు చేసినందుకు భగవంతుడు వారికి విభూతులు ప్రసాదించారు. మనువులు మానవ జాతికి మూల పురుషులు మరియు పాలకులు. బ్రహ్మదేవుడి ఒక పగటి కాలాన్ని కల్పం అంటాం. ఒక కల్పంలో పద్నాలుగు మన్వంతరాలు ఉంటాయి. ఒక్కొక్క మన్వంతరానికి ఒక్కొక్క మనువు అధిపతిగా ఉంటాడు. మొత్తం పద్నాలుగు మంది ఉంటారు. ప్రస్తుతం మనం ఏడవ మనువు అయిన వైవస్వత మనువు కాలంలో ఉన్నాం. అందుకే మనం సంకల్పం చెప్పుకునేటప్పుడు వైవస్వ వైవస్వత మన్వంతరే అని చదువుతాం. ప్రతి మనువు కాలంలో ఇంద్రుడు, సప్తర్షులు, దేవతలు మారుతూ ఉంటారు. వీళ్ళందరూ మద్భావ మానసాజాత, నా భావం వల్ల కలిగిన వారు. అంటే ఎల్లవేళ నాయందే భక్తి కలిగి ఉంటారు, నా మనస్సు నుంచి కలిగారు అంటున్నారు పరమాత్మ. నిజానికి వీరిని మనం బ్రహ్మ మానసపుత్రులు అంటాం. బ్రహ్మ మనస్సు నుంచి పరమాత్మ సంకల్పం వల్లనే కలుగుతారు. అంతేకాదు, ఏషాం లోక ఇమాః ప్రజాః, ఈ కనబడుతున్న సర్వము కూడా సమస్త ప్రాణులు, ఈ జగత్తులో ఉన్న సమస్త ప్రాణులు వీరి సంతతిగా నా వల్లనే కలిగారు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. మహర్షయ సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతాః ఏషాం లోక ఇమాః ప్రజాః. సప్త మహర్షులు, వారికంటే ముందు సనకాది మహామునులు నలుగురు, చతుర్దశ మనువులు, వీరందరూ నాయందు సద్భావము కలవారు. వీరు నా సంకల్పం వల్లనే జన్మించారు. ఈ జగత్తులోని సమస్త ప్రాణులు వీరి సంతతిగా నా వల్లనే కలిగారు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఎవరైతే నా విభూతిని, యోగాన్ని తత్వతః తెలుసుకుంటారో అని ఏడవ శ్లోకం చెబుతున్నారు.
ఏతాం విభూతిం యోగం చ మమ యో వేత్తి తత్వతః సోవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః. ఇది కూడా ఒక అత్యద్భుతమైన శ్లోకాలలో ఒకటి. ఈ విభూతిని, యోగాన్ని ఎవరైతే తత్వతః తెలుసుకుంటాడో, తత్వతః అంటే యథార్థముగా, ఉన్నది ఉన్నట్లుగా లేక పరబ్రహ్మ రూపంగా తెలుసుకుంటాడో, ఇక్కడ ఈ అధ్యాయం పేరు వచ్చేసింది విభూతి యోగం చ. ఇక్కడ యోగం అంటే ఈశ్వర శక్తి విశేషం. ఈశ్వర శక్తి విశేషము యోగం. అది ప్రకటింపబడితే అది విభూతి. కనబడుతున్న ఒకానొక ఐశ్వర్య స్వరూపము అయిన విభూతి, అందులో ఉన్న ఈశ్వర శక్తి యోగము, ఈ రెండు విడివిడిగా లేదు, రెండు కలిపి చూడటమే విభూతిం యోగం చ. ఒకతను ఒక గానం చేశాడు. ప్రపంచంలో ఎవరూ పాడలేనంత గొప్పగా గానం చేశాడు. ఆ గొప్పతనం అతంది కాదు, అది పరమాత్మ యొక్క విభూతి. అందరూ పాడతారు కదా, కానీ అతను గొప్పగా ఎలా పాడగలిగాడు? అది అతనిలో ఉన్న పరమాత్మ యొక్క గొప్పతనం విభూతి రూపంలో కనిపించింది. ఎవరు పాడారు మరియు అతని గొప్పతనం, ఆ రెండు కలిపి పట్టుకోవాలి. ఇది అర్థం చేసుకొని ఆ గాయకుడు ఇది నా గొప్పతనం కాదు, పరమాత్మ విభూతి అని అహంకారం లేకుండా ఉండాలి. గొప్పతనం ఎక్కడ కనపడ్డా పరమాత్మని, ఆ గొప్పతనాన్ని రెంటిని కలిపి పట్టుకోవాలి. ఈ రెండు పరమాత్మయే అని తత్వతః తెలుసుకుంటాడో అతను అవికంపేన యోగంలో, అంటే చలించని యోగంతో అతని బుద్ధి ఇక నా నుంచి చలించదు. అంటే సమ్యక్ దర్శనం వల్ల కలిగే సంపూర్ణమైన జ్ఞానంతో అతను స్థిరంగా ఉంటాడు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఏతాం విభూతిం యోగం చ మమ యో వేత్తి తత్వతః సోవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః. ఈ నా విభూతిని, నా శక్తిని యథార్థంగా తెలుసుకున్నవాడు చలించని యోగంతో ఉంటాడు, ఇందులో ఎటువంటి సందేహము లేదు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ.
నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.